అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 4వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. అంశు అన్నందుకు దేవ్ కళ్ళు ఎర్రబడితే ముందుకు వంగి క్యూట్గా ఉన్నావని సిగరెట్ వాడి బుగ్గ మీద అదుముతాడు దేవ్. వాడు ఆర్తనాదం పెడితే ధనుంజయ్ ఏంటండి ఇది అని అరుస్తాడు. ఏ చుప్ అని కసిరిన దేవ్ మాధవన్ చేతిని తన కాలి కింద నలుపుతూ ఏంట్రా ఇందాకేదో అన్నావు సరిగ్గా వినపడలేదని దేవ్ అంటూ ఉంటే హరిచంద్ర గారు వదులు దేవ్ అని అరుస్తారు. హరిచంద్ర గారి వైపు కోపంగా చూసి నువ్వు చెప్పురా, నువ్వు నన్ను ఇంప్రెస్ చేస్తే దాన్ని ఇప్పుడే ఇక్కడే ఇచ్చేస్తానని భయంతో పోయేలా ఉన్న అంశికని చూస్తూ అంటాడు దేవ్. చేతి నొప్పి బుగ్గ మంట కూడా సహిస్తున్నవాడు పాపం పాప మీద ఆశతో అంశికతో లైఫ్ ఊహించుకోవడంతో లైఫ్లో కన్నీళ్లు రానివ్వకుండా చూసుకుంటాను సార్, ప్రామిస్ అని హానెస్ట్గా అంటాడు. అబ్బే రొటీన్ నచ్చలేదని పెదవి విరిచిన దేవ్ మాధవన్ కాలర్ పట్టుకుని ఇందాక దాన్ని ఎలా చూసావని అడుగుతాడు. వాడు భయంతో చూస్తుంటే చేతికున్న బ్రాస్లెట్ పైకి అనుకుంటూ అరచేయి మొత్తం వాడి చెంప మీద చాచి కొడతాడు దేవ్. హరిచంద్ర గారు వదలమని చెప్పండి, మీ మనవడు మా కొడుకుని చంపేలా ఉన్నాడని మాధవన్ తల్లి తండ్రి బ్రతిమాలుకుంటుంటే దేవ్ వదులు ఆ అబ్బాయిని, నీకెంత ఆవేశంగా ఉంటే నన్ను అడగరా, సమాధానం నేను చెప్తాను, నేనే వాళ్ళని రమ్మని పిలిస్తేనే వాళ్ళు వచ్చారని అంటాడు కోపంగా హరిచంద్ర గారు. తాతను కోపంగా చూసి వాణ్ణి వదిలేస్తే వాడు రక్తం వస్తున్న పెదవిని తుడుచుకుంటూ వెళ్ళిపోతాడు ప్రాణభయంతో. వాళ్ళు వెళ్ళిపోయాక దేవ్ అసలేంట్రా నీ సమస్య, ఆ అమ్మాయిని నమ్ముకొని వస్తే నువ్వు పెళ్లి ప్రేమ వద్దనన్నావు, నువ్వేమో చక్కగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు, నీ వెంట వచ్చిన పాపానికి ఆ పిల్ల ఇలాగే ఏడుస్తూ కూర్చోవాలా, తనకు ఒక జీవితం ఉంది దేవ్ అని అంటారు హరిచంద్ర గారు. వింటున్నాను కదా, లెక్చర్లు ఇవ్వకండి, నా లైఫ్ స్టైల్ ఇదే, తన కోసం మార్చుకుంటానని అసలు అనుకోకండి, I am a free bird, ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను, నా లైఫ్ నా ఇష్టం, అంతగా తనకి ఎంజాయ్ చేయాలని ఉంటే ఎంజాయ్ చేయమనండి, ఎవరు ఆపారు అని కేర్లెస్గా అంటాడు దేవ్. అయితే తన పెళ్లి ఒప్పుకో, నువ్వు మధ్యలో కల్పించుకోకు, కనీసం అప్పుడైనా ఆ అమ్మాయి జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఇలా నీ ఇంట్లో అమ్మాయి ఉంటే చూసే నలుగురు ఎలా చూస్తారో తెలుసా, ఒకసారి ఆ పిల్ల స్థానంలో ఉండి కూడా ఆలోచించరా, లేదా నువ్వే పెళ్లి చేసుకుని నీ భార్యగా ఇంట్లో స్థానం ఇవ్వమని హరిచంద్ర గారు దేవుని లాక్ చేయాలని అంటారు. తల వంచుకొని ఏడుస్తున్న అన్షిక చేయి పట్టుకుని తన మీదకి లాక్కున్న దేవ్ ఆవేశంగా అన్షిక పెదాల్ని అందుకుని ముద్దు పెడతాడు దేవ్. హరిచంద్ర కళ్ళు మూసుకుని అటు తిరిగితే కమలమ్మ నోటి మీద చేసుకుని కిచెన్లోకి పరిగెడుతుంది. అన్షిక ఏదో లోకంలో ఉంటే వదలకుండా ఫోర్స్గా కిస్ చేస్తున్న దేవ్ పెదాల తాకిడికి తన కోమలమైన పెదవులు అతని పంటి కింద నలుగుతుంటే అన్షిక తేరుకొని దేవ్ భుజాల మీద కొడుతుంది. చీమ కుట్టినట్లు కూడా అనిపించకపోతే కాసేపటికి వదిలి ఆమె చెయ్యి పట్టుకుని బరబరా తన రూంలోకి లాక్కొని వెళ్తాడు దేవ్. దేవ్ ఏం చేయబోతున్నావురా ఆ అమాయకపు పిల్లను అని హరిచంద్ర అంటే వచ్చిన దారినే పోతే మీకే మంచిది తాతయ్య, నాకేది రెండోసారి చెప్పే అలవాటు లేదని తనకు అదికి వచ్చిన అన్షికను లాక్కొని వెళ్లిన దేవ్ బెడ్ మీదకు ఆమెను పెట్టి తలుపు లాక్ చేస్తాడు.
అన్షిక భయంతో చూస్తుంటే, ఏంటే నువ్వు ఆ ముసలాయన కలిసి నా దగ్గర నకరాలు పడుతున్నారా? ఆయన్ని చూసుకుని నువ్వు రెచ్చిపోతున్నావా? చంపుతాను ఎక్స్ట్రాలు చేస్తే అని ముందుకు భయంతో వణికిపోతూ చూస్తున్న అన్షిక కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ అంటాడు దేవ్. ఏయ్ మాటలు రావా, మాట్లాడు అని దేవ్ కసిరితే, దేవ్ మరి నువ్వే అన్నావు కదా నా లైఫ్ నా ఇష్టమని, అందుకే నా ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి చూపులు ఒప్పుకున్నాను. అయినా అతనేమి నన్ను నీలా బెడ్ షేర్ చేసుకోమని అడగలేదు కదా, పెళ్లి చేసుకుంటానని అన్నాడు, ఒక మంచి లైఫ్ ఇస్తానని అన్నాడు. అనాథనైన నాకు ఒక ఫ్యామిలీ వస్తుంది, అందుకే ఒప్పుకున్నాను. వీటిలో ఒక్క మాటైనా నాకు నువ్వు ఇవ్వగలవా అని తననే సూటిగా చూస్తూ అంటుంది అన్షిక. ఏంటే మాటలు ఎక్కువగా వస్తున్నాయి, కింద ఆయన ట్రైనింగ్ ఇచ్చి పంపాడా అని అంటాడు దేవ్. నా లైఫ్ కోసం నేను ఫైట్ చేయగలను దేవ్ అని అన్షిక అంటే, ఓ రియల్లీ అని ఆమె మీద వాళ్తాడు దేవ్. దేవ్ అని కీచుగా అరుస్తుంది ఒక్కసారిగా పడిన బరువుకి అన్షిక. ఏంటని పడేటప్పుడు స్థానభ్రంశం చెంది ఏ అడ్డు లేకుండా కనిపిస్తున్న నడుముని తడుముతాడు దేవ్. మొదటిసారి దేవ్ చెయ్యి సున్నితమైన ప్రదేశం మీద తాకితే దేవ్ ఏం చేస్తున్నావని అంటుంది నత్తిగా భయంతో అన్షిక. ఏం చెయ్యట్లేదు, అయినా ఇలా బిగుసుకుపోతే ఇంకెలా రొమాన్స్ చేయాలనిపిస్తుంది, కానీ ఇంకోసారి ఇలాంటి ఫీట్లు చేయకుండా ఉండటానికి ఏదైనా స్ట్రాంగ్గా పనిష్మెంట్ ఇవ్వాలి కదా అని అంటాడు దేవ్. భయంతో చూస్తూ దేవ్ చేతిలో నుండి తప్పించుకోవాలని చూస్తుంది అన్షిక. నీకంత ఛాన్స్ ఇవ్వనులే పాప అంటూ అన్షిక చీర కొంగుని గుండెల మీద నుంచి లాగేస్తాడు దేవ్. దేవ్ అని అన్షిక అంటుండగానే ఆమె నోటిని అరచేత్తో మూసిన దేవ్ బ్లౌజ్ను కిందకి లాగి కుడి ఎద మీద వెచ్చటి పంటిఘాటునిచ్చి నొప్పికి అన్షిక కళ్ళల్లో నీళ్లు రప్పిస్తాడు దేవ్. కొంచెం గట్టిగానే కొరకడంతో అన్షిక ఎద దగ్గర మొత్తం ఎర్రగా కమిలిపోయి కనిపిస్తే దేవ్కి ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ ఇచ్చి, ఇంకోసారి పెళ్లి చూపులు తద్దినమంటూ ఇలా గంగిరెద్దులా ఎవడు ముందుకు పడితే వాడి ముందుకు వెళ్ళి ఈ పళ్ళు ఇకిలిస్తే పీక కోస్తా అని అంటాడు దేవ్. కోపంగా చూస్తూ దేవుని బెడ్ మీద నెట్టి కళ్ళు తుడుచుకొని, అసలేంటి నీ ప్రాబ్లం దేవ్, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చావు? నీతో లైఫ్ను ఊహించుకొని వచ్చేసాను, ఎవరూ లేని నాకు నిన్ను పెళ్లి చేసుకుంటే నాకంటూ ఒక ఫ్యామిలీ వస్తుందని అనుకున్నాను అని అన్షిక బాధగా అంటుంది. ఏయ్ బ్రతకాలన్న ఆశ ఉంటే నా దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, నీకు కావాల్సింది నిజంగా పెళ్ళే అయితే నాకు నువ్వు బోర్ కొట్టాక నేనే వెతికి నీకు ఇంతకంటే బెటర్ గాడిని తెచ్చి పెళ్లి చేస్తాను, ఇంకా పో నా మైండ్ దొబ్బకని దేవ్ అంటాడు. పక్క ఒకటితో పసుపు తాడు ఇంకొకటితో పంచుకోమని అంటున్నావా దేవ్ అని బాధగా అడుగుతుంది అన్షిక. నువ్వెలా అనుకున్నా నాకేం ప్రాబ్లం లేదు, నా రూమ్ నుండి పో, ఏడిస్తే నాకు నచ్చదని అంటాడు దేవ్. బాధగా ఏడుస్తూ కిందకొచ్చిన అన్షికని చూస్తూ, ఏమైంది తల్లి, వాడేమైనా నిన్ను చేయి చేసుకున్నాడా అని అడుగుతారు హరిచంద్ర గారు కంగారుగా. లేదు తాతయ్య గారు, మనసు మీద చాలా గట్టిగా కొట్టాడు మీ మనవడు, మీరు వెళ్ళండి తాతయ్య, నా కోసం మీరెందుకు మాటలు పడటం, పాపం మీ మాట కోసం వచ్చినందుకు అతనికి ఇప్పుడు ఎలా ఉందో అని బాధగా అంటుంది అన్షిక. బాధగా అన్షిక తల నిమిరిన హరిచంద్ర గారు, వాడు మారుతాడని నమ్మకం నాకు కూడా సన్నగిల్లుతోంది తల్లి, నీ జీవితం నాశనం చేసుకోకని వెళ్ళిపోతారు హరిచంద్ర గారు.
అన్షిక తన గదికి వెళ్ళిపోయి డోర్ వేసుకుని బెడ్ మీద పడుకొని ఏడుస్తూ, నేనెందుకు నీకు నచ్చట్లేదు దేవ్, నా ప్రేమ నిన్నెందుకు చేరట్లేదని బాధగా అనుకుంటుంది అన్షిక. సేమ్ డే నైట్ బయటకు వెళ్ళి వచ్చిన దేవ్ డిన్నర్కు కూర్చుంటూ తనెక్కడ కమలమ్మ అని అడుగుతాడు దేవ్. ఉదయం నుంచి ఆ గదిలోనే ఉన్నారు బాబు, పిలిచిన ఆకలిగా లేదని అన్నారని కమలమ్మ అంటే వెళ్ళి తలుపు కొడతాడు Dev. Anshu open the door. సైలెంట్గా లేచి తలుపు తీస్తుంది అన్షిక. మార్నింగ్ కట్టుకునే చీరలోనే ఏడిచి వాడ్చిన కళ్ళతో మెస్సీగా ఉన్న జడతో ఉన్న అన్షికను చూసి చెయ్యి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి ప్లేట్లో తను తినేది సర్వ్ చేసుకున్న దేవ్ ప్లేట్ని అన్షిక వైపు జరిపి కానీ అని అంటాడు. అతన్ని సూటిగా చూస్తూ నువ్వు తినొచ్చు కదా అని అంటుంది అన్షిక. నువ్వు తినిపించొచ్చు కదా అని దేవ్ అంటే వాదించి కూడా ఉపయోగం లేదని లేచి హ్యాండ్ వాష్ చేసుకుని దేవ్కు తినిపిస్తుంది అన్షిక. ఆమె పెడుతుంటే కమ్మగా తిన్న దేవ్ ఇంకా చాలు నువ్వు తిను, వెయిట్ చేస్తాను, బయటికి వెళ్దామని అంటాడు దేవ్. ఎక్కడికి? ముందు తిను, నా ఇంట్లో నువ్వు ఉన్నప్పుడు అనవసరంగా కడుపు మార్చుకుని పస్తులతో ఇలా ఏడుస్తూ ఉండడం నాకు నచ్చదని సీరియస్గా చెప్పి మొబైల్ స్క్రోల్ చేసుకుంటాడు దేవ్. అతనికి తినిపించిన ప్లేట్లోనే ఒక రోటీ తిన్న అన్షిక ఇంకా చాలని హ్యాండ్ వాష్ చేసుకుంది. మొబైల్ బ్యాక్ పాకెట్లో ఉంచుకొని దా అని అంటూ అన్షిక చేయి పట్టుకుని కార్ వైపు నడిపించి కార్ డోర్ ఓపెన్ చేస్తే మార్నింగ్ అంతా కోపం చూపించి ఇప్పుడు ఇంత కేర్ చేస్తున్న దేవ్ బిహేవియర్కి వింతగా చూస్తుంది అన్షిక. కార్ స్టార్ట్ చేసిన దేవ్ హైదరాబాద్ రోడ్స్ మీద పోనిస్తూ ఒక చోట ఆపి కమ్ అని డోర్ ఓపెన్ చేస్తే కార్ దిగుతుంది అన్షిక. అన్షిక లైట్స్ మధ్యలో కనిపిస్తున్న సిటీని చూస్తుంటే వెనుక నుండి హత్తుకున్నాడు దేవ్. అన్షికలో ఏ ఫీలింగ్ లేదు. నడుమును అతని చేతులు చుట్టుకుంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తెలుసా నీ బాడీ, ఎక్కడ ఏముండాలో ఎంత ఉండాలో దేవుడు కొలత పెట్టి మరీ నిన్ను నా కోసం క్రియేట్ చేశాడు అన్షు అని దేవ్ అంటే అలాగే మౌనంగా ఉంది అన్షిక. అన్షిక మెడ మీద జుట్టుని ముందుకు వేసి చిరుముద్దు అద్దిన దేవ్ అన్షిక నుండి ఏ రెస్పాన్స్ రాకపోతే ముందుకు ఆమెను చూస్తాడు. కన్నీళ్లతో తడిదేరిన ఆమె కళ్ళని చూసి అన్షు ఎందుకు ఏడుస్తున్నావని సీరియస్గా అడుగుతాడు దేవ్. నీకోసమే ఈ కన్నీళ్లు, నీకు చిరాకు కదా దేవ్, అయినా ఏదో మూల ఆశ, నా కోసం నిన్ను నువ్వు మార్చుకుంటావని బాధగా అంటుంది అన్షిక. అన్షిక గడ్డం పట్టుకుని తలెత్తి ఆమె కళ్ళలోకే చూస్తూ వీటికి కరుగుతానని అస్సలు అనుకోకు, నీకు నేను పరిచయం అయినప్పుడు కూడా నేను I love you చెప్పలేదు, నువ్వు కావాలనన్నాను అంటే నీ బాడీ కావాలని అర్థం, నువ్వే అనవసరంగా ఏవేవో ఊహించుకొని ఆశలు పెంచుకున్నావు, it's not my mistake అని దేవ్ అంటాడు. తెలుసు, నిన్ను చూడగానే నాకంటూ జీవితం అంతా ఒకరుంటారన్న ధైర్యం కలిగింది దేవ్, నాకే తెలియకుండా నీ మీద ప్రేమను పెంచుకున్నాను దేవ్ అని అన్షిక బాధగా అంటుంది. ఇప్పుడైనా నా గురించి తెలుసుకున్నావు కదా, ఎరేజ్ it. Anshika బాధగా చూస్తూ don't spoil my mood Anshu అని ఆమె చేతిని పట్టుకొని తన మీదకు లాక్కొని I love your lips baby, first time చూడగానే డిస్టర్బ్ చేశాయని బ్రీతీ టోన్తో అంటాడు దేవ్. అన్షిక గుండె దేవ్ హస్కీ వాయిస్కే వేగంగా కొట్టుకుంటుంటే చేతిని ఆమె మెడ వెనుక పోనిచ్చి ఇద్దరు పెదవుల్ని కలిపి తీయటి ముద్దుని కొనసాగిస్తాడు దేవ్. పై పెదవిని స్మూత్గా లిక్ చేసి తన రెండు పెదవులతో ఆమె పెదవులని లాక్ చేసి ఇద్దరి నాలుకలను ముడివేస్తాడు దేవ్. దేవ్ చేతి స్పర్శ చాలు అన్షిక మనసు అతని వైపు లాగడానికి. అతని టచ్కే ఆమె మనసు కేరింతలు కొడుతుంది. కళ్ళు మూసుకొని తీయటి ముద్దును మనసారా ఫీల్ అవుతుంది అన్షిక. పెదాలను దూరం చేసి ఆమె నడుము పట్టుకుని వదలకుండా, ఒప్పుకోవే, ఇక్కడితో ఆగిపోవాలని లేదు, ముందుకు వెళ్ళాలని ఉందని అంటాడు దేవ్. దేవ్ వాయిస్కు తేరుకున్న అన్షిక అతన్ని వెనక్కి నెట్టి ముందుకు నడుస్తుంది. వెనకాలే వెళ్ళిన దేవ్ నీకేం కావాలని అడుగుతాడు. నువ్వు ఇవ్వలేవు, ఇంకెందుకు అడగటం అని అన్షిక అంటే డీప్ బ్రీత్ తీసుకుని వదిలి ఇలా రా అని అన్షిక నడుము పట్టుకుని ఎత్తి పక్కనే ఉన్న కార్ బ్యానెట్ పైన కూర్చోబెట్టిన దేవ్ ఆమె అరచేతుల్ని పాముతూ, ఈ లవ్ లైఫ్ లాంగ్ ఉండదు Anshu, why don't you understand? నేను కొన్ని రోజులకే నీకు శాడిస్ట్లా కనిపిస్తాను, వీడితో వేగలేనని నువ్వే డివోర్స్ అడుగుతావు. I hate relations, that's why I am telling you. నిన్ను నా ఇంట్లో ఉంచుకొని కూడా కంట్రోల్గా ఉండాలంటే ఎంత కష్టమో తెలుసా, అర్థం చేసుకోవే. పక్కనే స్కాచ్ బాటిల్ ఉంచి ముట్టుకోకుండా ఉన్నట్టుంది నా పరిస్థితి అని అంటాడు దేవ్. తనని స్కాచ్ బాటిల్తో పోల్చిన దేవును కోపంగా చూస్తూ, ఇప్పుడు ఒంటరిగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు ఓకే, నువ్వు ముసలివాడివయ్యాక నాకంటూ ఒక తోడు ఉంటే బాగుండని అనిపిస్తుంది, అప్పుడేం చేస్తావు దేవ్ అని అడుగుతుంది అన్షిక. వాట్, అంతవరకు బ్రతకాలన్న అత్యాశ నాకు లేదు అంశు అని దేవ్ అంటే దేవ్ నోటి మీద చెయ్యేసి, దేవ్ ఏం మాట్లాడుతున్నావు, పైన తదాస్తు దేవతలు ఉంటారంట, అలా అనుకు దేవ్ అని చిరుకోపంగా అంటుంది అన్షిక. తన పెదాల మీదున్న అన్షిక చేతిని కిస్ చేసి, let's make a bet Anshu, నువ్వు గెలిస్తే నీ మెడలో తాళి, నువ్వు కోరుకుంటున్న లైఫ్ను ఇస్తాను, నేను గెలిస్తే నీ సర్వస్వం నాకు నచ్చినట్టుగా ఇచ్చేయాలి, విడిపోయేటప్పుడు నీ కళ్ళల్లో కన్నీళ్ళు ఉండకూడదని అంటాడు దేవ్. దేవ్ మాటలు అర్థం కాక అన్షిక చూస్తే, నువ్వు ఇలా బాధపడడం ఇష్టం లేకే ఈ డెసిషన్ తీసుకున్నాను, నీకు ఎగ్జాక్ట్గా 1 మంత్ టైం ఇస్తున్నాను, ఈ 1 మంత్లో నీ ప్రేమ నన్ను కదిలించకపోయినా, నీ మీద నాకు ఫీలింగ్స్ కలగకపోయినా నేను గెలిచినట్టు. సో నువ్వు నాతో బెడ్ రిలేషన్ స్టార్ట్ చేయాలి, అది కూడా టెంపరరీ, కదిలిస్తే అని అన్షిక దేవ్ వైపు ఆశగా చూస్తూ అడుగుతుంది. I like your confidence, కదిలిస్తే నీ మీద నాకు ప్రేమ అని నువ్వు అంటున్న ఫీలింగ్ కలిగితే let's get married అని దేవ్ అంటాడు. అంటే నీ గర్ల్ ఫ్రెండ్స్కి దూరంగా ఉంటావు కదూ అంటూ అడిగింది అన్షిక. ఉంటాను నువ్వు గెలిస్తే అని దేవ్ మాటిస్తే అన్షిక నవ్వి దేవ్ మెడ చుట్టూ చేతులేసి హత్తుకొని, thank you, నా ప్రేమ మీద నీకు నమ్మకం ఉంది దేవ్, ఖచ్చితంగా నిన్ను కదిలిస్తుంది, నువ్వు నా వాడి అవుతావు శాశ్వతంగా అని అన్షిక సంబరంగా అంటుంది. దేవ్ చేతులు కూడా ఆమెను చుట్టుకుంటే, బట్ వన్ కండిషన్, ఇంకెప్పుడూ నువ్వు నాకు ఏడుస్తూ కనిపించకూడదు, నీ ఏడుపు చూడలేక నేను ఈ డెసిషన్ తీసుకున్నాను, ఎప్పుడూ నవ్వుతూ నా అవసరాలు నువ్వే చూసుకోవాలి, నేను ఇంట్లో ఉన్నప్పుడు నువ్వే తినిపించాలి, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు, అర్థమైందా అని దేవ్ అంటాడు. దేవ్ మెల్లిగా తనకు అలవాటు పడుతున్నాడు. కానీ అతను అది ఒప్పుకోవడానికి ఇగో అడ్డొస్తోందని అనుకున్న అన్షిక నేనే ఎందుకు తినిపించాలి దేవ్, నీకు చేతులు ఉన్నాయి కదా, ఇంకా నీ అవసరాలు చూడ్డానికి ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు అని అంటుంది అన్షిక. ఏంటి అతి తెలివి చూపిస్తున్నావా, పాతేస్తాను, చెప్పిన మాట వినకపోతే వెళ్దాం పదా అని దేవ్ వెళ్ళిపోతుంటే, ఓయ్ కార్ మీద నువ్వే కూర్చోబెట్టిలా వదిలేసి వెళ్ళిపోతే ఎలా, నన్ను కిందకు దించు అని అంటుంది అన్షిక. క్యూట్గా ఉన్న అన్షికను చూస్తూ దగ్గరకు వచ్చిన దేవ్ అన్షిక బుగ్గకి ముద్దిచ్చి నడుము పట్టుకుని కిందకు దించుతాడు. అన్షిక కారులో కూర్చుంటే కార్ తిరిగి విల్లాకు చేరుకుంటుంది. దేవ్ తన గదికి వెళ్ళిపోతే అన్షిక కొత్త ఆశలతో హాయిగా నిద్రపోతుంది. నెక్స్ట్ మార్నింగ్ దేవ్ జిమ్లో చెమటలు చిందిస్తుంటే కాఫీ తీసుకుని వెళ్తుంది అన్షిక. నార్మల్ కుర్తాలో ఉన్న ఆమెను చూస్తూ కాఫీ కప్ తీసుకుని దేవ్ సిప్ చేస్తుంటే చెమటతో మెరుస్తున్న అతని దేహాన్ని ఓరగా చూసి దేవ్ అని పిలుస్తుంది అన్షిక. ఏంటని దేవ్ అంటే, నిజంగానే నా మీద నీకు మోసు తీరిపోయాక నన్ను వేరే అతనికిచ్చి పెళ్లి చేస్తావా అని అమాయకంగా అడుగుతుంది అన్షిక. పెళ్లి కావాలని ఎగురుతున్నావు కదా, ముందు నాతో ఫస్ట్ నైట్ చేసుకో, తర్వాత పెళ్లి చేసుకో అని అంటాడు దేవ్. కోపంగా చూసి ఇలా మాట్లాడితే నాకు బాధగా ఉంటుంది, ఏడుస్తానని అంటుంది అన్షిక. నైట్ చెప్పినవి నైటే మర్చిపోయావా అని దేవ్ అంటే అన్షిక లేదని, నైట్ చెప్పినవి నైటే మర్చిపోయావని దేవ్ అంటే అన్షిక లేదని తలూపి ఈరోజు కూడా బయటకు వెళ్తున్నావా అని అడుగుతుంది. చూడు, నా అవసరాలు చూసుకోవాలని మాత్రమే చెప్పాను, నన్ను క్వశ్చన్ చేయమని కాదు. ఎక్కడికి వెళ్తానో ఎప్పుడు వస్తానో నాకే తెలీదు, స్టే ఇన్ your limits అని దేవ్ అంటే బాధగా అక్కడి నుంచి వచ్చేస్తుంది అన్షిక. టిప్ టాప్గా రెడీ అయిన దేవ్ కార్ కీస్ని గాల్లో తిప్పుకుంటూ కాల్ మాట్లాడుకుంటూ హాల్లోకి వస్తే తనే స్వయంగా లెస్ ఆయిల్తో చేసిన టిఫిన్ దేవ్కు పెడుతుంది అన్షిక. ప్లేట్ ఆ ముందుకు జరిపి కానివ్వని కళ్ళతోనే చెప్తాడు దేవ్. తన చేత్తో దేవ్కి ప్రేమగా తినిపించిన అన్షిక దేవ్ తిన్నాక తన చున్నీతో పెదాలను తుడుస్తుంది. కాల్ మాట్లాడుకుంటూనే గుమ్మం వరకు వెళ్ళిన దేవ్ వెనక్కి తిరిగి అన్షికను చూస్తాడు. ప్రేమని కళ్ళల్లో నింపుకొని చూస్తున్న ఆమెను చూడగానే దేవ్ మనసులో ఏదో గుచ్చుకున్న భావన కలిగితే దగ్గరకొచ్చి నువ్వు తిను, బయటికి ఎక్కడికి వెళ్ళకని చెప్పి అన్షిక నడుముని టైట్గా ఫిట్టింగ్ డ్రెస్ మీద నుంచి నొక్కి వెళ్ళిపోతాడు దేవ్. మొదటిసారి దేవ్ తన కోసం మాట్లాడడం నవ్వుకొని అన్షిక తనలో తాను మురిసిపోతూ దేవ్ తిన్న ప్లేట్లోనే తను తింటుంది. విల్లా నుండి ఆఫీస్కి వెళ్తాడు దేవ్. మేనేజర్ పరుగున వెళ్ళి చైర్మన్ గారి క్యాబిన్కి వెళ్ళి సార్ దేవ్ బాబు వచ్చారని చెప్తాడు. నువ్వు వెళ్ళు అని మేనేజర్ని పంపిస్తే లోపలికి వచ్చిన దేవ్ హలో ఓల్డ్ మ్యాన్ అని అంటాడు. గుర్రుగా హరిచంద్ర గారు చూస్తుంటే ఎదురుగా ఉన్న పీసీలో నుండి స్టాక్స్ చూస్తూ I need 4 lakhs, మీ డబ్బుతో షేర్స్ కొన్నాను, ఈవినింగ్ సెల్ చేసిన అకౌంట్లోకి ప్రాఫిట్ మాత్రమే వేయించనని దేవ్ పైకి లేస్తే, ఆగు దేవ్, ఈ ఆఫీస్ నీదే, మాకున్నది ఒకగాను ఒక వారసుడివి నువ్వే కదరా, అడిగి తీసుకోవాల్సిన అవసరం లేదని హరిచంద్ర గారు అంటారు. చూడండి తాతయ్య, నన్ను ఈ సీట్లో కూర్చోబెట్టాలన్నది మీ ఆలోచన, but I don't want it. నాకు కావాల్సిన మనీ నేనే సంపాదించుకోగలను, అందుకే ఇది 3 లోపు అమ్మేయమని మీ మేనేజర్కు చెప్పండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి దేవ్ అంశుల మధ్య ఈ బెట్లో ఎవరు గెలుస్తారు? దేవ్ చేసిన ఛాలెంజ్ని అంశు గెలిచి దేవ్ని పెళ్లి చేసుకుంటుందా, లేక దేవే గెలిచి అంశుని తనకు నచ్చినట్టుగా మార్చుకుంటాడా? మరి వీళ్ళిద్దరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. హైప్ బటన్ కనిపిస్తే తప్పకుండా హైప్ బటన్ని ప్రెస్ చేసి మన ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much for watching.